మనం ప్రారంభించడానికి ముందు ONDC నెట్వర్క్లో చేరమని విక్రేతలను ఒప్పించడంపై మా చివరి వీడియో సెషన్ యొక్క శీఘ్ర రీక్యాప్ చూద్దాము. మీరు Seller Network పార్టిసిపెంట్గా విక్రేతలను ఎలా ప్రభావవంతంగా ఒప్పించగలరనే దానిపై మేము దృష్టి సారించాము. ఆన్లైన్ వ్యాపారం యొక్క విస్తృతమైన అవకాశాలను మరియు విక్రేతలకు ONDC Network అందించే ప్రయోజనాల శ్రేణిని హైలైట్ చేయడం ద్వారా వీటిలో ఒకేసారి నమోదు ద్వారా విస్తృత శ్రేణి కొనుగోలుదారులకు క్రమబద్ధీకరించబడిన యాక్సెస్, వారి రేటింగ్లపై పూర్తి నియంత్రణ, విక్రేతలకు సమానమైన విజిబిలిటీ మరియు అవకాశాలను నిర్ధారించడం, వారి వ్యాపారాన్ని వారు తగినట్లుగా నిర్వహించుకునే సౌలభ్యం, తక్కువ ఖర్చుతో కూడుకున్న ఈ కామర్స్ నిర్మాణం మరియు విలువైన కస్టమర్ డేటాకు యాక్సెస్ ఉండడం. మీరు మీ కాబోయే విక్రేతలను ఒప్పించారు. కొందరు వెంటనే చేరాలని నిర్ణయించుకుని ఉంటారు. కానీ అనేక మందికి కొన్ని సమస్యలు ఉండవచ్చు. అవి పరిగణించవలసినవి కూడా. మీరు సమస్యలను ఎలా పరిష్కరిస్తారు? అదే ఈ వీడియో యొక్క అంశం. ఆన్‌బోర్డింగ్ సమయంలో విక్రేత సమస్యలు హ్యాండిల్ చేయడం. అవును, విక్రేతల ఆన్బోర్డింగ్కు సమయం మరియు కృషి అవసరం. దాదాపు కాబోయే విక్రేతలు అందరికీ అంచనాలు మరియు ఆందోళనలు ఉంటాయి. చాలామంది విక్రేతలకు ఉన్న ఈ సమస్యలు ఏమిటి? మీరు వాటిని సాధ్యమైనంత ఉత్తమంగా ఎలా నిర్వహిస్తారు? వీటి గురించి మరింత తెలుసుకుందాం. సమస్య సంఖ్య ఒకటి. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు వసూలు చేసే అధిక ప్లాట్ఫామ్ ఫీజు విక్రేతల అందరి ప్రధాన సమస్య. ఇది వారికి మార్జిన్లో గణనీయమైన నష్టం. ONDC Network ప్రయోజనాలను హైలైట్ చేయడం ద్వారా Seller Network Participant ఈ సమస్యలను తగ్గించవచ్చు. ప్రారంభించడానికి Seller Network పార్టిసిపెంట్ల మధ్య వారి ఇష్టపడే వాణిజ్య నిబంధనల ప్రకారం సజావుగా మారడానికి వారికి పూర్తి స్వేచ్ఛ ఎలా ఉందో విక్రేతలకు చెప్పండి. విక్రేతలు Seller Network పార్టిసిపెంట్ల మధ్య మారినప్పుడు వారు కష్టపడి సంపాదించిన రేటింగులను నిలుపుకోవచ్చు. వారికి ఉన్న మంచి పేరు చెక్కు చెదరకుండా ఉంటుంది. విక్రేత Seller Network పార్టిసిపెంట్ను మార్చితే అది విక్రేత యొక్క విజిబిలిటీని ప్రభావితం చేయదు. సంభావ్య కస్టమర్లకు వారి ఆవిష్కరణను కొనసాగిస్తుంది. వారి Seller Network Participant అసోసియేషన్తో సంబంధం లేకుండా విక్రేతలు కొనుగోలుదారుకు అవసరమైన సంబంధిత ఉత్పత్తులను హైలైట్ చేసే అన్ని కొనుగోలుదారు అప్లికేషన్లలో ఫీచర్ చేస్తారు. ఈ పర్యావరణ వ్యవస్థ పోటీతత్వ రేట్లు మరియు సమాన అవకాశాల వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. ఆరోగ్యకరమైన మార్కెట్ డైనమిక్స్ ద్వారా ప్రభావితమవుతుంది. ఇది విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్లను మరింత పోటీతత్వ రేట్లు అందించేలా ప్రోత్సహిస్తుంది. ఈ అవగాహన అధిక ఫీజులపై విక్రేతల ఆందోళనలను పరిష్కరించడమే కాకుండా సముచిత మరియు సమర్థవంతమైన ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ను రూపొందించడంలో ONDC Network యొక్క నిబద్ధతను కూడా హైలైట్ చేస్తుంది.
సమస్య సంఖ్య రెండు. గతంలో ఈ కామర్స్లో విక్రయించిన మరియు వదిలిపెట్టిన విక్రేతలు లేదా ఈ కామర్స్లో పనిచేయని విక్రేతలు ఇద్దరూ తమ విక్రేత సంఘంలో అధిక రాబడి కారణంగా నష్టపోయిన సందర్భాల గురించి వినే ఉంటారు. మీరు Seller Network పార్టిసిపెంట్గా ఈ విక్రేతలకు రిటర్న్ల గురించి అవగాహన కల్పించాలి మరియు పరిస్థితికి అనుగుణంగా ఈ అంశాలను హైలైట్ చేయాలి. వివిధ కేటగిరీలకు వేర్వేరు రాబడి రేట్లు ఎలా ఉంటాయో ముందుగా వారికి తెలియజేయండి మరియు నిర్దిష్ట విక్రేత ఆన్లైన్లో విక్రయించడానికి ఆసక్తి చూపే కేటగిరీ తక్కువ రాబడిని కలిగి ఉండవచ్చు. రెండవది, క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ల కంటే చాలా తక్కువ రాబడిని కలిగి ఉన్నందున సరైన సమాచారంతో అధిక నాణ్యత కేటలాగ్, ప్రీపెయిడ్ ఆర్డర్ల కోసం ఎంపిక చేసుకోవడం వంటి ఉత్పత్తులను సమయానికి పంపడం వంటి రాబడిని నియంత్రించడానికి మరియు నిర్వహించడానికి విక్రేతలు ఉపయోగించే లీవర్లను వివరించండి. Seller Network Participant తక్కువ లేదా రాబడి లేకుండా ఉండేలా పూర్తి మరియు సరైన ఆర్డర్లను పంపడం యొక్క ప్రాముఖ్యతపై విక్రేతకు అవగాహన కల్పించవచ్చు. అలాగే విక్రేత ఉత్పత్తిని తిరిగి ఇవ్వగల లేదా తిరిగి ఇవ్వలేనిదిగా ఎంచుకోవచ్చు. చివరగా విక్రేతలు తమ మార్జిన్లలోకి రిటర్న్ ఖర్చును తీసుకోవచ్చు. కాబట్టి వారి ద్వారా కనిష్ట లేదా సున్నా నష్టం ఉంటుంది. సమస్య సంఖ్య మూడు. ఆన్లైన్ విక్రయాల్లో విక్రేతలు వారు పెట్టిన పెట్టుబడి చాలా కాలం పాటు నిలిచిపోవడం గురించి ప్రధానంగా ఆందోళన చెందుతారు. Seller Network పార్టిసిపెంట్లు తప్పనిసరిగా వారి విక్రేతలతో చెల్లింపు నిబంధనలను నిర్వహించాలి మరియు విశ్వాసాన్ని పెంపొందించడానికి వారి విక్రేతలకు సకాలంలో చెల్లింపులు చేయాలి. Seller Network Participant తన చెల్లింపును విక్రేత చెల్లింపుల నుండి డీలింక్ చేయాలనుకోవచ్చు. అలాగే మీరు విక్రేతలతో వినూత్న పరిష్కారాలను అనుసరించవచ్చు, స్లాబ్లను సృష్టించడం వంటివి. అధిక డిపెండెన్సీ విక్రేతల కోసం వేగవంతమైన చెల్లింపులు చేయండి. అలాగే ఆశించిన విక్రయాల పరిమాణం లక్ష్యాలను వేగంగా చేరుకునే విక్రేతలకు వేగవంతమైన చెల్లింపు ప్రయోజనాన్ని ఇతర విక్రేతలకు తెలియజేయండి. మునుపటి చెల్లింపుల కోసం కొంచెం ఎక్కువ విక్రేత రుసుము యొక్క ఎంపికను అందించండి. తప్పనిసరి క్లిష్టమైన గుణాలపై నవీకరించబడిన అంతర్దృష్టుల కోసం ONDC వెబ్సైట్లోని పాలనా మరియు విధానాల విభాగాన్ని సందర్శించి చాప్టర్ మూడుని చదవండి. సమస్య సంఖ్య నాలుగు. నష్టాలు సంభవించే ప్రక్రియను మరియు లాజిస్టిక్స్ Seller Network Participant మరియు విక్రేత మధ్య బాధ్యత ఎలా కేటాయించబడుతుందో మీరు విక్రేతలకు తప్పక వివరించాలి. విక్రేత NP యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయాలి. సరైన ప్యాకేజింగ్, పంపడానికి ముందు ప్యాకేజింగ్ యొక్క చిత్రాలు లేదా వీడియోలను తీయడం, అందుకున్న ఉత్పత్తి డ్యామేజ్ అయితే డెలివరీ డాక్యుమెంట్ యొక్క లాజిస్టిక్స్ రుజువుపై ప్రస్తావించడం, నిర్వచించిన సమయాలలో Seller Network పార్టిసిపెంట్లకు టిక్కెట్లు రైజ్ చేయడం.
విక్రేతలు అమ్మకాల పరిమాణాన్ని మరియు నష్టం శాతం కేసులను అర్థం చేసుకున్న తరువాత కాలక్రమేణా నష్టం ధరను వారి మార్జిన్లలోకి చేర్చవచ్చు. సమస్య సంఖ్య ఐదు. సాంప్రదాయ ఈ కామర్స్ సెటప్లో ఇప్పటికే ఉన్న ప్లాట్ఫామ్లు తమ ప్రైవేట్ లేబుళ్ల విక్రయాలను లేదా నిర్దిష్ట విక్రయదారులకు విక్రయాలను పెంచాలనుకోవచ్చు. ONDC Network ద్వారా బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు Seller Network Participant యొక్క డీకప్లింగ్తో బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ శోధన ఫలితాల్లో ప్రాధాన్యత అందించలేరు. ONDC Network పాలసీ ప్రకారం కూడా ఇది నిషేధించబడింది. సమస్య సంఖ్య ఆరు. ONDC Network విక్రేతలు ప్రమోషన్లను అందించడానికి వీలు కల్పిస్తుంది మరియు విక్రేతలు వారి వ్యాపార స్థితికి అనుగుణంగా ధరను నిర్ణయించవచ్చు. కాలక్రమేణా విక్రేతల అమ్మకాలు వివిధ కొనుగోలుదారు అప్లికేషన్లలో పెరిగినప్పుడు మరియు పరిమాణాలు పెరిగే కొద్దీ వారు తమ సరఫరాదారుల నుండి మధ్య నుండి దీర్ఘకాలికంగా మార్జిన్లను మెరుగుపరుస్తూ మెరుగైన ధరల గురించి చర్చించవచ్చు. సమస్య సంఖ్య ఏడు. విక్రేత వారి శోధన ర్యాంకింగ్ను మెరుగుపరచడానికి అదనంగా ఖర్చు చేయాల్సి ఉంటుందా? ఇతర ప్లాట్ఫామ్ల మాదిరిగా కాకుండా ONDC నెట్వర్క్లో ప్రతి విక్రేత కాబోయే కస్టమర్లకు కనిపించేలా సమాన అవకాశాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ విక్రేతలను ఫిల్టర్ చేయడానికి లేదా క్రమబద్ధీకరించడానికి ఉపయోగించే లాజిక్ను బహిర్గతం చేయడానికి బాధ్యత వహిస్తారు. అందువల్ల విక్రేతలు సమాన విజిబిలిటీ కోసం ప్రకటనల్లో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ విక్రేతలు ఇంకా అలా చేయాలనుకుంటే వారు ఏదైనా కొనుగోలుదారు అప్లికేషన్పై ప్రకటన చేసే అవకాశం ఉంది. దానితో ఆన్‌బోర్డింగ్ చేసేటప్పుడు విక్రేత సమస్యలను ఎలా పరిష్కరించాలనే దానిపై మన ఈ సెషన్ ముగింపుకు వచ్చాం. మేము చాలా మంది విక్రేతల ఏడు ప్రాథమిక సమస్యలను పరిష్కరించాము మరియు Seller Network Participant అయిన మీరు వాటిని ఉత్తమంగా ఎలా పరిష్కరించగలరు? అయితే అనేక ఇతర సమస్యలు ఉండవచ్చు. వీటి కోసం Seller Network పార్టిసిపెంట్స్ ద్వారా విక్రేతల సమస్యలను లేవనెత్తడానికి ONDC ఇష్యూ అండ్ గ్రీవెన్స్ మెకానిజంను రూపొందించింది. మీరు విక్రేతలను ఆన్బోర్డ్ అవడానికి ఒప్పించి వారి క్లిష్టమైన సమస్యలకు సమాధానమిచ్చిన తరువాత విక్రేతల నుండి ముఖ్యమైన వివరాలను సేకరించే సమయం వచ్చింది. కాబట్టి ఆన్బోర్డింగ్ ప్రక్రియలో కనీస కార్యాచరణ సవాళ్లు లేదా జాప్యాలు ఉంటాయి. ఆన్బోర్డింగ్లో విక్రేత సమాచారాన్ని సేకరించడంపై తదుపరి వీడియోలో దీని గురించి మరింత తెలుసుకోండి.